Hi friends, welcome to my YouTube channel. మనకు Central Institute of Tool Design నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అడ్రస్ చూసుకుంటే మనకు ఎంఎస్ఎంఈ టూల్ రూమ్ హైదరాబాద్లో ఉంది. And Balanagar Hyderabad pin code number five triple zero three seven దీని యొక్క అడ్రస్. అదేవిధంగా మీకు ఇంకా పూర్తి అడ్రస్ కావాలనుకుంటే మీరు ఇక్కడ zero four zero two three double seven one nine five nine లేదా zero four zero two three double seven two seven four నైన్కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఓకే, మనకి ఇక్కడ చూసుకుంటే చాలా రకాల వేకెన్సీలు ఇవ్వడం జరిగింది. కింది వరకు చూసుకుంటే సో నేను ఏదైనా డిగ్రీతో ఎక్స్పీరియన్స్ లేనటువంటి వేకెన్సీల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మిగతా కూడా కొన్ని zero to two years experience అంటే ఎక్స్పీరియన్స్ లేకపోయినా పర్లేదు, మీకు ఆ విషయం అనేది అవగాహన ఉండాలి, తెలిసి ఉండాలి. మీరు నా ఇక్కడ ఫ్యాకల్టీ ఉద్యోగాలను చూడండి, వాటికి బోధించగలిగిన సామర్థ్యం ఉండాలి. దానికి వా బీఈ లేదా బీటెక్ లేదా ఎంఈ లేదా ఎంటెక్ చేస్తున్న అభ్యర్థులు, సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఈ రెండు పోస్టులకు ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చండి. సో ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. కన్సల్టెంట్ ఉద్యోగాల గురించి చెప్తున్నాను నేను. ఏదైనా డిగ్రీ పాస్ అయ్యండి ఉంటే సరిపోతుంది దీనికి. Guest receiving, hospitality, care taking, organizing events అంటే కొన్ని ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయడము, తర్వాత గెస్ట్ వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, హాస్పిటాలిటీ, కేర్ టేకింగ్, ఈ విషయాల మీద మీరు చేయాల్సి ఉంటుంది. మీకు అవగాహన ఉండాలి. మీటింగ్స్, అరేంజ్మెంట్స్ మీరు చేయాల్సి ఉంటుంది. ఈ అకౌంట్స్ విభాగంలో ఉన్నటువంటి వాళ్ళకు బీకామ్ లేదా ఎంకామ్, ఎంబీఏ లేదా సీఏ చేసినటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకు Tally and E R P, M S Office, good typing skills ఉండాలి. Accounts work, cash handling, files maintaining అనేది వీళ్ళ యొక్క వర్క్ అనేది ఉంటుంది. సో పర్చేస్ అసిస్టెంట్కి కూడా ఏదైనా డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి పర్చేస్లో. సో ఈ విధంగా ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ అయితే బాగానే ఉన్నాయి మనకు. ఉద్యోగాలు కూడా బాగానే ఉన్నాయి. ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఎక్స్పీరియన్స్ ఉన్నాయి లేనివి, ఇంకొకటి డిఫరెంట్ కీవర్డ్స్ లేదా టర్మ్స్ అనేది ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. సో మీరు అప్లై చేసుకున్న వాళ్ళకే ఈ యొక్క టర్మ్స్ యొక్క అర్థం కానీ వివరణ కానీ మీకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెకట్రోనిక్స్ అని ఇవ్వడం జరిగింది. ఆ మెకట్రోనిక్స్ విభాగంలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఇవి ఈ యొక్క అంశాలన్నీ కూడా. అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేను. సో చివరిగా మనకు ఎలక్ట్రీషియన్ ఉద్యోగాలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ప్రాజెక్ట్ కన్సల్టెంట్ ఉద్యోగాలు ఇక్కడ చూసుకుంటే కూడా టూలింగ్ సిస్టమ్ని జనరేట్ చేయాలి, ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. Component ప్రొ ప్రొడక్షన్, న్యూ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఈ విభాగంలో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే వాళ్ళకు అర్హత చూసుకుంటే డిప్లొమా లేదా బీఈ లేదా బీటెక్ చేసిన వాళ్ళు మెకానికల్ విభాగంలో చేసినటువంటి అభ్యర్థులు వెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఎలక్ట్రీషియన్ ఉద్యోగాలని కొన్ని దానికి ఐటీఐ లేదా డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఐటీఐ లేదా డిప్లొమా చేసిన అభ్యర్థులు మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఎలక్ట్రీషియన్గా. సో వీళ్ళు ఈ పోస్టులకు అనేది ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చండి. సో మీరు ఇంటర్వ్యూకి అటెండ్ ఏ టైంకి అటెండ్ కావాలి ఇంకా అనేది ఇక్కడ ఇచ్చారు మనకు. ఇరవై ఆరు ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో రిజిస్ట్రేషన్ ఉంటుంది మీకు. ఓకేనా. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకెళ్ళాలి, ఒరిజినల్ డాక్యుమెంట్స్, అదేవిధంగా ఒక సెట్ జిరాక్స్ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీస్ అని ఇవ్వడం జరిగింది. అసలు జిరాక్స్లు తీసుకున్న వాటి మీద అన్నిటి మీద కూడా మీరు మీ సంతకం చేయాల్సి ఉంటుంది సెల్ఫ్ అటెస్టెడ్ అంటే.
Okay, self attested photo copies photo copies కూడా అతికించాల్సి ఉంటుంది అన్ని సర్టిఫికేట్ల మీద. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మనకు శాలరీ అనేది క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ వైడ్గా మీకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత లెవెన్ థర్టీ తర్వాత వచ్చినటువంటి అప్లికేషన్స్ అనేది లెవెన్ థర్టీ తర్వాత వచ్చినటువంటి అప్లికేషన్స్ అనేది వాళ్ళు తీసుకోరండి. అంటే రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎటువంటి అప్లికేషన్ తీసుకోరు. Candidates need to wait beyond six P M if necessary. ఒకవేళ అవసరం అనుకుంటే ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల వరకు ఉండాల్సి ఉంటుంది అక్కడ. సో ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. డిస్క్రిప్షన్లో ఈ యొక్క పీడిఎఫ్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి ఫ్రెండ్స్. మీకు అర్హత ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగాలకు మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, అలాగే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.